నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనను క్షమించాలని, అక్కున చేర్చుకోవాలని వైసీపీలో ఉండిపోయి తప్పు చేశామని, ప్రస్తుతం తాను వైసీపీకి రాజీనామా చేస్తున్నానని నెల్లూరు నగర మేయర్ స్రవంతి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని వేడుకున్నారు. సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్రవంతి మాట్లాడుతూ ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకున్నా తనకు కార్పొరేటర్ టికెట్ను ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఇచ్చారని, అంతేగాక మేయర్ను చేశారని, ఎందరో కార్యకర్తలకు రాజకీయ అవకాశాలు కల్పించారని స్రవంతి తెలిపారు.
రాజకీయాల్లో నాకు ధైర్యాన్ని ఇచ్చారని, శ్రీధర్ రెడ్డి వైసీపీని వీడినప్పుడు కూడా ఆయనతోనే ఉంటానని స్పష్టం చేశామని, అప్పట్లో అధికార పార్టీ నేతల ఒత్తిళ్లతో వైసీపీలోనే ఉండాల్సి వచ్చిందని స్రవంతి శ్రీధర్ రెడ్డిపై విమర్శలు చేయాలని, అప్పట్లో నాయకులు మాపై ఒత్తిడి తెచ్చారని, అయినప్పటికీ శ్రీధర్ రెడ్డిని ఒక మాట కూడా మాట్లాడలేదని చెప్పారు. తమ తప్పులను ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి క్షమించి అక్కున చేర్చుకోవాలని కోరుకుంటున్నామని మేయర్ స్రవంతి విజ్ఞప్తి చేశారు.
జైలు కూడా పోయి వచ్చిన పరిస్థితి.
నేను చెప్తాను నేను చెప్తాను
మీరు మాత్రం అలాంటి పరిస్థితి లేకుండా మీరు అతను
మీ సొంత
అన్న
వదిలేసి వెళ్ళిపోయారు,
నిర్ణయం
ఒక
నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయారు.
తీసుకొని ఆయన కష్టకాలంలో రోడ్డును వదిలేశారు మీరు. మీ మీద ఉన్న అపవాది ఏ మీకు అందరాని అందరం
ఇప్పుడు అక్కును చేర్చుకుంటారు.
నేను చెప్తాను.
ఎక్కించినటువంటి శ్రీధరాన్ని మీరు నడి రోడ్లో వదిలేశారు కష్టకాలంలో. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాం మేము, అధికారం వచ్చింది కాబట్టి అంటారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం మీరు కాదు, మేడం గారు చెప్పాలి.
మేము అన్న ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ రిక్వెస్ట్ చెప్తా
ఆహా, మేడం గారు చెప్పాలి,
చెప్తాను
చెప్తా
మేయర్ గారు
చెప్తాను
నేను చెప్తాను, తర్వాత మేయర్ గారు కూడా చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్ రిక్వెస్ట్
సరే సార్, చెప్తాను చెప్తాను.
మేయర్ గారు మాట్లాడాలి.
మేము ఒకటే చెప్తున్నాం, అధికారం కోసం ఆ రోజు మేము పాకులాడలేదు. నా గురించి మా సతీమణి స్రవంతి గారి గురించి మీ అందరికి కూడా తెలుసు. అధికారం కోసం, డబ్బు కోసం పాకులాడేటువంటి మనస్తత్వం నాకు లేదు. నేను ఇందువరకే చెప్పా, శ్రీధరన్న దగ్గరే రాజకీయ పాఠాలు నేర్చుకున్నా. నేను కాదు, శ్రీధరన్న దగ్గర ఉండే ఎవ్వరూ కూడా డబ్బు కోసం, అధికారం కోసం వెంపర్లాడేటువంటి పరిస్థితి లేదు. శ్రీధరన్న నమ్ముకొని ఉంటే ఆ కార్యకర్తలకి డబ్బు కానీ, కుటుంబ సంక్షేమం కానీ, పదవులు కానీ వాటంతటా అవే వస్తాయనేటువంటి విషయం అందరికీ తెలుసు. దానికి నేను కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న చాలామంది ఇప్పటికే జరిగి ఉంది, అది అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి డబ్బు కోసం కానీ, అధికారం కోసం కానీ పాకులాడే మనస్తత్వం, ఆలోచన మాకు కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న ఏ వ్యక్తికి కూడా ఎప్పుడు లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. అయితే మేము ఈరోజు ఇప్పటిదాకా అక్కడ ఎందుకున్నారు అంటే దానికి సమాధానం కూడా చెప్పడం జరిగింది.
పరిస్థితుల వల్ల అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి తప్ప ఆ విషయం శ్రీధరన్న కూడా తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా.
ఒకటి జయవర్ధన్ గారు, ఒకటి మీరు శ్రీధర్ రెడ్డిని నమ్మక ద్రోహం చేశారా లేదా, అది ఒకటి.
అందువల్లే ఒక ఒక్క నిమిషం, ఖచ్చితంగా మేము తప్పు చేశామనేటువంటి విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ ఈ విలేకరుల సమావేశం. మేము ఇంతవరకు శ్రీధరన్నతో కూడా మాట్లాడలేదు, వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడలేదు. ఆ అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం తప్ప మమ్మల్ని వారు అంతకు ముందు ఒక కుటుంబంలో సభ్యుడిగా ఏ విధంగా పదిహేను సంవత్సరాలు చూసుకున్నారో అది చేయమని, అది ఆ అవకాశం కల్పించమని మాత్రమే మేము అడుగుతున్నాం. అధికారం కావాలని చెప్పి మేము అడగటం లేదు.
ఇప్పుడు అధికారం వద్దు, డబ్బు వద్దు అనుకున్నప్పుడు ఇప్పుడు రావాల్సిన పరిస్థితి ఉంది మళ్ళీ టీడీపీ.
కేవలం మేము ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అంటే అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కల్పించినటువంటి పరిస్థితుల వల్లనే మేము అక్కడ ఉండడం జరిగింది, అంతేకాని వేరే ఉద్దేశం లేదు.
మేయర్ గారు, కార్పొరేషన్ లో కమిషనర్ గారి సంతకం ఫోర్జరీ జరిగినటువంటి ఒక విషయం ఈ రోజు గత ఐదు రోజులుగా కూడాను.